అవని అయితే పల్లవికి అయితే చిటికేస్తూ పిలుస్తూ ఉందన్నమాట. ఆ చిటికకేమో పల్లవి ఏమో చూస్తుందన్నమాట, ఏంటి అని చెప్పేసి అయితే. అప్పట్లోగా అక్కడ ఉన్న అవని అయితే చిటికేస్తూ పిలుస్తూ అక్షయ్ పెళ్ళికి, అక్షయ్ బర్త్డేకి అయితే నాకు అత్తయ్యకి పెట్టిన హెల్ప్ బాగా చేసావు కదా అని చెప్పేసి అయితే ఇంకేం చేయాలనుకుంటున్నావు, నాకు అత్తయ్యకి మధ్య బాగానే తగువులు పెట్టి హెల్ప్ చేసావు కదా అని చెప్పేసి అయితే అవని ఏమో చాలా కోపంగా పల్లవి మీద అంటూ ఉంటుందన్నమాట. ఇంకా ఏం చేయాలనుకుంటున్నావు అసలు, దీనివల్ల నీకు ఏమొస్తుందని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట. అప్పుడేమో నాకు ఇంకో విషయం కూడా తెలుసు అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న పల్లవి ఏమో అంటూ ఉంటుందన్నమాట. దేవ్ అవని ఏమో ఏంటా విషయమో అని చెప్పేసి అయితే అంటూ ఉంటే తను చెప్తుందన్నమాట ఫ్లాష్ బ్యాక్లో. అక్షయ్ వాళ్ళ మామయ్య ఏమో వచ్చి పల్లవికి వాళ్ళ నాన్నకేమో చెప్తున్నారనమాట, అక్షయ్ పార్వతమ్మ కొడుకు అనుకుంటున్నారా, లేదు రాజేంద్ర ప్రసాద్ యొక్క మొదటి భార్య అనురాధ కొడుకు, ఆ విషయం ఎవరికీ తెలియదు అని చెప్పేసి అయితే అతనేమో అంటున్నారనమాట. అంటున్న సరికి అయితే పల్లవి వాళ్ళ నాన్న అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయారనమాట. షాక్ అయిన దానికి ఆ విషయం చెప్పిన అవనికైతే ఈ విషయం నాకు తెలుసు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట. అవని ఏమో అక్కడ ఉన్న షాక్ అయిపోతుంది. ఇదొక నా ఫైరు మామూలుది అనుకుంటున్నావా అని చెప్పేసి అయితే పల్లవి ఏమో అంటూ ఉంటుందన్నమాట. వైల్డ్ ఫైర్ అని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట అని చెప్పేసి పల్లవి అంటుంది. If you like this video please like, subscribe.